హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో istant dosa ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీన్ని మనం గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తామండి. అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే. దోశ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు మనం దోశ తినాలనిపిస్తే ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీంట్లోకి కాంబినేషన్ టమాటా రోటి పచ్చడి. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే టమాటా పచ్చడి కోసం కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను 5 మీడియం సైజ్ టమాటాలకి మంచి ఘాటున్న పచ్చిమిర్చిని 7 తీసుకుంటున్నానండి. అవి కట్ చేసి నేను ఆయిల్లోకి యాడ్ చేశాను. ఇది అంతా మనం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒకసారి ఫ్రై అయిన తర్వాత దీంట్లో కరివేపాకు యాడ్ చేసి మరొక 10 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకొని ఈ పచ్చిమిర్చిని మనం పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ ఇదే కడాయిల్లో ఈ ఆయిల్లోనే మనం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 5 మీడియం సైజ్ టమాటాలని దీంట్లోకి యాడ్ చేసుకోండి. అండ్ దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే ఉప్పు అండ్ చాలా చిన్న నిమ్మపండంత సైజు చింతపండుని యాడ్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇంత యాడ్ చేస్తే సరిపోతుంది. ఆల్రెడీ టమాటాలో పులుపు ఉంటుంది కదా, అందుకనే కొంచెమే యాడ్ చేస్తున్నాం టేస్ట్ కోసం. అండ్ వీటంతటిని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. మూత పెడుతూ తీస్తూ మాడిపోకుండా బాగా మెత్తగా మగ్గించుకొని పక్కకు తీసేసుకోండి. కంప్లీట్గా చల్లారేంత వరకు మనం పక్కకు పెట్టుకోవాలి. అన్నీ చల్లారిపోయిన తర్వాత మనం ఇలా వెల్లుల్లిపాయలు దంచుకునే రోలు ఉంటుంది కదా, నేనైతే అది తీసుకున్నానండి. దాంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసి కొద్దిగా జీలకర్ర అలాగే పచ్చి వెల్లుల్లిపాయ రెమ్మలు దీంట్లో వేసుకొని బాగా నలగొట్టండి. ఆ తర్వాత మనం దీంట్లోకి మగ్గించుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకొని ఎటు పడిపోకుండా చాలా నెమ్మదిగా రుబ్బుతూ చట్నీ అంతటిని నలగొట్టుకుందాం. నాకైతే మెత్తగా ఉండడం కంటే నలిగి నలగకుండా ఉండే చట్నీ చాలా నచ్చుతుందండి ఈ దోశకి. పర్టికులర్గా ఇలాంటి దోశలకి, ఇన్స్టాంట్ దోశలకి చట్నీ ఇలా ఉంటేనే బాగుంటుంది. ఎప్పుడు చేసుకునే పల్లి చట్నీ కన్నా ఇలా టమాటా చట్నీ లేదా బీరకాయ చట్నీ ఇలాంటివి చాలా బాగుంటాయి. ఇలా నలగొట్టుకున్న చట్నీని వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ దోశ బ్యాటర్ కోసం మిక్సీ జార్లోకి 1 కప్ సూజీ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి 1 కప్ సూజీకి 3/4 కప్పు వరకు గోధుమ పిండి వేసుకొని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత బాగుంటాయండి. నా పవర్ కట్ అయిపోయింది, లేకుంటే ఒక కప్ సూజీ తీసుకున్నాం కదా, ఒక కప్ పెరుగు కూడా వేసుకొని మిక్సీ జార్లోనే బాగా గ్రైండ్ చేసుకోండి. మధ్యలో కొంచెం గట్టిగా ఉంటే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. నేనైతే పవర్ ఆఫ్ అయింది కదా, సో పిండిని మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పెరుగు యాడ్ చేసుకొని ఇదిగోండి చూపిస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకొని దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే సోడా ఉప్పు చిటికడంత వేసి బాగా మిక్స్ చేయండి. దీన్ని మనం ఖచ్చితంగా ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టాలి. టైం ఉంది అనుకున్న వాళ్ళు హాఫ్ అన్ అవర్ అయినా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవచ్చు.
ఇప్పుడు నేను ఒక 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఒకసారి గంటెతో పిండి పైన ఇలా తీసి చూస్తే అలా ఎయిర్ గ్యాప్స్ కనుక ఫామ్ అయితే మనం పర్ఫెక్ట్గా బ్యాటర్ని ప్రిపేర్ చేసినట్టే. నెక్స్ట్ మనం దీంట్లోకి దోశలు వేసుకోవడం కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. రెగ్యులర్గా మనం దోశలు అనేవి కొంచెం పల్చగా ప్రిపేర్ చేసుకుంటాం బ్యాటర్ని, బట్ దీనికి అలా కాదు. మరీ పల్చగా ప్రిపేర్ చేసుకోకూడదు, మరీ గట్టిగా ప్రిపేర్ చేసుకోకూడదు. మీడియంగా కొంచెం వాటర్ పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ బ్యాటర్లో ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే మనం దీంట్లో కర్డ్ వేసాం కదా, మరి పల్చగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుంటే దోశలు అనేవి కరెక్ట్గా రావు. ఇప్పుడు నేను పాన్ పైన ఒకసారి దోశలు వేసి చూపిస్తాను. చూసారు కదా, ఈ బ్యాటర్లో ఉంటే సరిపోతుంది. ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, పాన్ అనేది అస్సలు హీట్లో ఉండకూడదు. ఓవర్ హీట్లో అయితే అస్సలే ఉండకూడదు, ఎందుకంటే దోశలు అనేవి పర్ఫెక్ట్గా కరెక్ట్గా రావు. ఎక్కువ హీట్లో ఉండడం వల్ల ఏమవుతుంది అంటే బ్యాటర్ అనేది ఒకే చోట స్టిక్ అయిపోయి ఉంటుంది, దోశలుగా స్ప్రెడ్ అవ్వడానికి అస్సలు వీలుండదు. సో చాలా లైట్ హీట్లో ఉన్నప్పుడే మనం దోశలు వేసుకోవాలి. అలాగే ఒక దోశ వేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పాన్ హీట్ మీద ఉంటుంది కాబట్టి మధ్యలో మనం ఒకసారి వాటర్ చల్లుకొని పాన్ని లో హీట్లోకి తీసుకొచ్చాక మళ్ళీ మంటను కూడా లో ఫ్లేమ్లో పెట్టేసి మనం దోశలు వేసుకున్నాక మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దోశల్ని ఫ్రై చేసుకున్నామంటే రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా వచ్చిందో మీకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.